స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. యాత్రకు శబరి యాత్రకైతే అయితే బయలుదేరే ముందు అయితే అన్నీ సర్దుకున్నాను అనమాట. ఇలాగ బట్టలు ఇవన్నీ ముందు రోజు అన్నీ పెట్టుకున్నాను లిస్ట్ రాసుకొని, మళ్ళీ ఏది మర్చిపోకుండా ఉండాలని. సో చార్జరు, చిన్న బ్యాగు, డబ్బులు, ఇలాగే సన్నిధానం దగ్గర ఒక కొబ్బరికాయని, వెళ్ళేటప్పుడు గుమ్మం దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టాలి, అలాగే బ్రష్ ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. సో వెళ్ళే ముందు అయితే ఇలాగ సన్నిధానం దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, గ్రామదేవత అమ్మవారి టెంపుల్, ఆ అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా అలాగా కమలానగర్ అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే ఎవరికి చాలా ఫేమస్, అందరికీ తెలుస్తుంది, ఈసీఎల్ ఐఎస్ఆర్ నగర్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ. సో మేము టోటల్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది స్వాములు అయితే ఉన్నామన్నమాట. అందులో కన్యస్వాములు ఉన్నారు, కత్తి స్వాములు ఉన్నారు, గంట స్వాములు ఉన్నారు, గద స్వాములు ఉన్నారు, పెరు స్వాములు ఉన్నారు. గురుస్వాములకి అయితే కోకొల్లలు అంటే చెప్పుకోలేననివన్నీ ఉన్నారన్నమాట గురుస్వాములు. చాలామంది ten times above, eighteen eighteen times above వేసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. సో ఇలాగ అందరూ గురుస్వాములు. ఇంకా మాకు ఎందుకంటే మీకు ట్రైన్ అనేది ఇక్కడ మాకు ఎయిట్ ట్వంటీకో ఎయిట్ థర్టీకో ట్రైన్ అనమాట. సో మరి అది రీచ్ అవ్వాలంటే మేమైతే మరి ముందే పొద్దున్నే ప్లాన్ చేసుకోవాలి కాబట్టి ఐదింటికి అన్నారు. సో ఐదున్నర కల్లా స్టార్ట్ అయిపోయింది ఇరుముడుల కార్యక్రమం. సో ఇంకా మా మాకు ఇరుముడులు అయిపోయిన తర్వాత ఇంకా గురుస్వాములు అందరూ వరుసగా కూర్చున్నారు అనమాట. ఈయన మా గురుస్వామి. సో ఆయనకి ఎవరైతే ఇరుముడులు కడుతున్నారో ఆయన ఈ టెంపుల్కి ప్రధాన అర్చకుడు అనమాట. సో ఆ స్వామి ఈ మెయిన్ హెడ్ అని చెప్పొచ్చు ఈ టెంపుల్కి. ఎప్పటి నుంచో ఇంకా ఇక్కడే పూజారి ఇవన్నీ ఆయనే ఓనర్షిప్ అని కూడా చెప్పొచ్చు అనమాట. సో వీళ్ళందరూ బాగా సీనియర్ స్వాములు. ఇంకోటి ఇంకా ఈ ఇరుముడుల కార్యక్రమం తర్వాత అయితే మనకి ఇంకా టైం కూడా లేదన్నమాట. సో ట్రైన్ టైము ఇవన్నీ కూడా చాలా టైం టు టైం షెడ్యూల్ అనమాట. ఎక్కడ కూడా ఒక గంట లేట్ అయినా సరే అన్నీ మిస్ అవుతుంది. కాకపోతే అయ్యప్ప దయ వలన, అయ్యప్ప స్వామి దయ వలన అన్నీ అలా కుదిరేసాయన్నమాట. ఎక్కడ మనకి లేట్ అవ్వలేదు, ఎక్కడ మనకి ఇది అవ్వలేదు. ఏంటంటే మీకు ఒక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, మనం ముందు వీడియోకి వెళ్ళే ముందు చెప్తాను. ఫస్ట్ మేమైతే ఇంకా అక్కడి నుంచి అయితే శివాలయంకి ఇలా నడుచుకుంటూ బయలుదేరాము. శివాలయం ఉంటుంది అక్కడ ఈసీఎల్లో. సో అక్కడ శివాలయంకి వెళ్ళిన తర్వాత అక్కడ దర్శించుకొని పార్వతీ పరమేశ్వరుని అక్కడ దండం పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డీసీఎం అయితే మాట్లాడారన్నమాట. స్వాములందరూ ఇంకా ఒకేసారి వెళ్ళిపోతారు, ఎవరికి కావాల్సిన వాళ్ళు వాళ్ళ పర్సనల్ కార్లో కూడా రావచ్చు. సో నేను మళ్ళీ తిరిగి కార్లోకి రావాలంటే మళ్ళీ డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి సో మా అందరూ చాలామందికి అదే ప్రాబ్లం వల్ల డీసీఎం మీద వెళ్ళిపోయారన్నమాట, ఇరుముడులందరూ అక్కడ పెట్టుకొని. సో ఇంకా పరశురామ క్షేత్రమునకు we are going. ఇంకా అక్కడే ట్రైన్ ఎక్కానమాట. ట్రైన్ ఎక్కినప్పుడు ఇంక ఇరుముడులన్నీ లోపల ఒక తెలిసిందే కదా, ఒక బెర్త్ కేటాయించేస్తారు ఇరుముడులన్నిటికి, అది అప్పర్ బెర్త్ కేటాయిస్తారు. ఇది జనరల్గా అందరు స్వాములకి ట్రైన్ ఎక్కి అందరు అయ్యప్ప స్వాములకి తెలిసిన విషయం ఇది. సో మేమైతే ఇంకా తర్వాత విజయవాడలో దిగామన్నమాట. మ్యాటర్ ఏంటంటే మాకు విజయవాడలో ట్రైన్కి ఇక్కడ ట్రైన్కి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ గ్యాప్ కూడా లేదన్నమాట. ఇండియన్ రైల్వేస్ని నమ్ముకొని, జనరల్గా ఇండియన్ రైల్వేస్ అంటే చాలా లేటుగా వస్తాయి, గంట లేటు రెండు గంటలు లేటు అని ఈజీగా చెప్తారు. మేము ఫార్టీ ఫైవ్ మినిట్స్ గ్యాప్ అని నమ్ముకొని మేము వెళ్ళాము. స్వామి కూడా అలాగే మాకు కరుణించడం చెప్పొచ్చు చెప్పాలంటే. ఎందుకంటే మేము వెళ్ళింది ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్, అది టూ ఫార్టీ ఫైవ్కి దిగితే త్రీ థర్టీకి మాకు నెక్స్ట్ ట్రైన్ అనమాట. అది బొకారో ధన్బాద్, అదే బొ అలప్పి ధన్బాద్ ఎక్స్ప్రెస్ అనమాట, బొకారో ఎక్స్ప్రెస్. సో సరే అని చెప్పి ఇంకా ఇంకో ఈయనే మా గురుస్వామి అన్నమాట, నాగేశ్వర స్వామి. సో అక్కడ మాకు అన్నదాన ప్రభువులు అయితే మధ్యాహ్నం భిక్ష పెట్టారన్నమాట. సో నిజంగా చాలా ధన్యవాదాలు అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడికి రైల్వే స్టేషన్కి అన్ని పాత్రలు తీసుకొచ్చి అవన్నీ మోసుకొచ్చి ఓన్లీ ఫ్యామిలీ, మళ్ళీ వేరే వాళ్ళు ఎవరూ లేరు, ఆ నలుగురే పాపం మోసుకొచ్చి మా అందరికీ యాభై ఏడు మందికి కడుపు నింపారు. అది కాకుండా ఇంకొక పది ఇరవై మంది పది మంది దాకా బయట స్వాములు, అంటే మా మా గ్రూప్లో లేని స్వాములు కూడా ఇంకా తీసుకు అంత అంత తీసుకొచ్చారంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో, ఎంత కష్టపడి పొద్దున్న వండి ఉంటారో ఆలోచించాలి మీరు. ఆ టైం కల్లా తీసుకొచ్చి మాకు భిక్ష పెట్టారు. సో నిజంగా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు అన్నమాట. అందులో ఒక స్వామి, ఒక చిన్న స్వామి మాతో పాటు అయితే శబరిమల యాత్రకైతే వచ్చారన్నమాట. సో ఇంకోండి ఇది మన ట్రైను. ఇంకా బొకారో ఎక్స్ప్రెస్కి మనకి అప్పుడులో చాలా అనుభవం ఉంది, ఎన్నోసార్లు ఎక్కానమాట. అప్పుడు మేము సేలంలో ఉండేటప్పుడు అయితే సేలం అదే సేలం దగ్గర కబిలార్ మలై అని ఒకటి ఉంటుంది అన్నమాట, వేలూరు దాటిన తర్వాత, పరమతి వేలూరు దాటిన తర్వాత. సో నాకు తెలిసిండి ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ ఎక్కుంటాను నేను అదే. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ మనకి తిరునాళ్ళు అయితే వడలు, ఇడ్లీ ఇవన్నీ అయితే మనకి ఆల్రెడీ స్వాములు మాట్లాడి పెట్టారన్నమాట వాళ్ళ రిలేటివ్స్ ఉంటే. సో ఇంక మనం ఇంకా ఈ రోడ్డు ఇవన్నీ మనకు తెలిసినవి అసలు. ఈ రోడ్డు జోలార్పేట, కాట్పాడి, సేలము, కబిలార్మలై, పరమతి వేలూరు, నామక్కల్లో ఇంకా అసలు మనకి ఇందులో ఏంటంటారు మా ఊరి పేర్లు మాత్రం మాకు చూసి చదవగలను అనమాట తమిళ్లో, ఎందుకంటే మరి బస్సు ఎక్కాలంటే కావాలి కదా. సో ఇలాగ మీకు చెప్పాను కదండి, అప్పర బెడతలు అయితే మేము మొత్తం అన్ని ఇరుముళ్ళన్నీ పెట్టుకుంటాం అని చెప్పి ఇంకా అలా పెట్టుకొని ఇంకా స్నాక్స్ ఉంటాయి కదా అందరూ తెచ్చినవి, ఇంకా అలా పంచుకొని తిన్నమాట. ఫస్ట్ టైం నేను నాకు తెలుసుండి అరవై మంది ట్రూప్తో, అరవై మంది గ్రూప్తో ఒక టూర్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నేను నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ టైం అయ్యప్ప దయ ఇలాగే ఉండి ఈ టీంతోనే ఇలా వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అరవై మందితో అదొక ప్రయాణం అంటే అదొక మధురానుభూతి అని చెప్పొచ్చు. టైంపాస్ అయిపోతుంది ట్రైన్లో అన్నీ, మళ్ళీ ఏది మనకి ఫుడ్డు ఎక్కడ లోటు లేదు, పూజకి లోటు లేదు, స్నానాలకి స్నానాలు లోటు లేదు. సో ఇంకా అలాగే అవి బాత్రూంలో స్నానాలు చేయడం, సో ఇంకా అలాగే మాట. నెక్స్ట్ ఇంకా ఎక్కడ పడితే అక్కడ మనం దిగి ఇలాగ ఫోటోలు దిగే వాళ్ళు దిగుతారు. ఇంకోటి ఇక్కడ త్రిశూర్లో మనకి ఏంటంటే దిగి ఫోటోలు దిగేమో. ఇక్కడ కొంతమంది అయితే చెస్ ఆడుకునే వాళ్ళు చెస్ ఆడుకున్నారు ట్రైన్లో, బాగా ఎంజాయ్ చేశారు. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పూర్తి కంపార్ట్మెంట్ మొత్తం బుక్ చేసుకుందాం అనుకున్నమాట. అక్కడ త్రిశూర్లోనే ఏం చేశారంటే స్వాములు క్యాంటీన్ వాళ్ళతో మాట్లాడి అక్కడే పురమాయించారన్నమాట. వెజిటేబుల్ బిర్యానీ, కర్రీ అండ్ ఒక మిరపకాయ బజ్జీ హండ్రెడ్ రూపీస్ తెక్క మాట్లాడి మనకి స్పెషల్గా చేయించారన్నమాట, ఉల్లిపాయ లేకుండానే. సో వాళ్ళతో మాట్లాడి, ఎందుకంటే అరవై అరవై మంది కాబట్టి బాగా వాళ్ళకు కూడా గిట్టుబాటు అవుతుంది. సో వాళ్ళు కూడా అలాగే అందుకే చేశారని చెప్పొచ్చు, గిట్టుబాటు బాగా అవుతుంది కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ ఇంకోండి ఇవన్నీ ఆలువా, ఇంక ఇవన్నీ కేరళ మనకి అంత టచ్ లేదు ఎప్పుడూని. ఎప్పుడన్నా శబరిమల వెళ్ళినప్పుడు, ఇంతకుముందు ఫోర్ టైమ్స్ వెళ్ళినప్పుడు కేరళ టచ్ తప్ప, తమిళనాడు అయితే నాకు చాలా టచ్. ఎందుకంటే చాలాసార్లు వెళ్ళి ఉంటాను నేను, ఎందుకంటే మా అమ్మ నాన్న వాళ్ళు అక్కడే ఉండేవారు, మా తమ్ముడు వీళ్ళంతా అక్కడే ఉండేవాళ్ళు అన్నమాట. సో ఇక్కడైతే మేము దిగాల్సిన స్టేషన్ అయితే వచ్చింది, అదే మనందరి కులం ఎర్నాకుళం. సో ఎర్నాకుళంలో ఇలాగ ఇరుముడులు పెట్టుకొని అయితే మేము ఇంకా దిగామన్నమాట. సో మా స్టేషన్ ఇంకోండి ఎర్నాకుళం జంక్షన్. నాకు రెండే రెండు కులాలు తెలుసు, అది ఒకటి శ్రీకాకుళం, రెండు ఎర్నాకుళం. మీకు ఇంకేమన్నా కులాలు తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే దిగేసి ఇక్కడి నుంచి స్వామి బస్సు మాట మాట్లాడారన్నమాట, ఒక బస్సు. సో ఆ బస్సు పేరు కూడా చాలా వెరైటీగా ఉంటుంది, మీకు ముందు వీడియోలో చెప్తాను. ఆ బస్సు అక్కడి నుంచి ఇంకా మాతోనే ఉంటుంది అన్నమాట. మేము రిటర్న్ మళ్ళీ ఎర్నాకుళం వచ్చే వరకు ఇదే మాట ఇదే మాట మా బస్సు. మా బస్సు పేరు వైట్ ఫాదర్. వైట్ ఫాదర్ అంటే దాని అర్థం ఏంటి? తెల్లని తండ్రి అని కాదు, అంటే తెల్లని ప్రభువు. తెల్లని ప్రభువు అంటే మంచి మనసు, మంచి మనసుని స్వప్నం, స్వప్న అని అంటారు కదా మనకి హిందూ భాషలో. సో అది మంచి మనసున్న ప్రభువు అని. అంటే వాళ్ళు యేసు యేసు ప్రభు అయితే యేసు ప్రభు, ఎవరు హిందువులు అయితే రాముడు, క్రిస్టియన్స్ అయితే యేసు ప్రభు, ముస్లిమ్స్ అయితే అల్లా అనుకోవచ్చు. సో ఇక్కడ వైట్ ఫాదర్ అంటే మంచి మనసున్న ప్రభువు అని దాని అర్థం అన్నమాట. సో నేను అదే అనుకుంటున్నాను, మీకేమన్నా వేరే కంటే కామెంట్ రూపంలో తెలియచేయచ్చు కూడా. ఇది మా బస్సు, లోపల డిస్కో అవన్నీ చూసారు ఎలా ఉన్నాయి అసలు ఆ బస్సులో. సో బస్సు అయితే అదిరిపోతుంది కదా, మొత్తం ఎల్ఈడి లైట్లతో, కెమెరాలు కెమెరాలు కదా అవన్నీ ఎల్ఈడి లైట్లే. సో ఇదంతా కేరళ అందరికీ తెలిసిందే. ఇండియాలో రెండు ప్లేస్ రెండు రాష్ట్రాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఒకటి టాప్లో ఉంటుంది కాశ్మీరు, ఒకటి బాటంలో ఉంటుంది Kerala. And highest literacy rate Kerala. ఇవన్నీ ఇంకా కేరళ గురించి మనకి అందరికీ తెలిసిన విషయాలే. ప్రకృతి అందాలు కానీ అవి కానీ ఎవరన్నా జనరల్గా ఎక్కడికన్నా ఇండియాలో టూర్ వేయాలనుకుంటే మ్యాక్సిమం రెండే రెండు ప్లేసులు గుర్తొస్తాయి ఫస్ట్, తర్వాత అన్ని ప్లేసులు వస్తాయి. ఫస్ట్ గుర్తొచ్చేది కాశ్మీరు, కేరళ మాత్రమే. ఇంకోటి ఇక్కడ ఎరు ఎరుమేలి వెళ్ళామంటే ఎరుమేలిలో స్వాములందరికీ, అయ్యప్ప స్వాములందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ అంతా పేటతుల్లి ఆడతారు, పేటతుల్లి ఆడి ఎరుమేలి స్వామిని అయితే దర్శించుకుంటారన్నమాట. సో ఇక్కడ మంచి కోలాహలంగా ఉంటుంది మొత్తం అంతానే ఎరుమేలిలో అయితే. సో చూసారా మొత్తం అంతా ఎరుమేలి ఎలా ఉందో. సో నాకు తెలిసిన ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటుంది ఇలా ఉంటుందని. కాకపోతే పద్దెనిమిదోసారి వెళ్ళిన వాళ్ళకి, ఇరవై ఐదోసారి వెళ్ళిన వాళ్ళకి, ముప్పైసారి వెళ్ళిన వాళ్ళకి కూడా అంతే ఎగ్జైట్మెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే every year is a new learning thing అన్నట్టు every year is a new thing. So ఇక్కడ కన్యస్వాములకైతే సో అవన్నీ పెట్టించి అలంకారం చేసి, ఎందుకంటే కన్యస్వాములు అంటే బాగా ఇష్టం అయ్యప్ప స్వామికి అని ఒక కథ చరిత్ర చెప్తుంది అన్నమాట, అంటే స్థల పురాణం చెప్తుంది. సో కన్యస్వాములందరినీ అలాగా అలంకరించి వాళ్ళకి ఇంకా ముందుకైతే తీసుకెళ్ళామన్నమాట.
నెక్స్ట్ అక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఇరుముడులన్నీ బస్సులోనే ఉన్నాయి, వైట్ ఫాదర్ బస్సులో. సో అక్కడి నుంచి అయితే మేమైతే ముందుకెళ్ళి అక్కడ ధర్మశాస్త్ర టెంపుల్ కానీ ఇవన్నీ ఉంటే వాటిని దర్శించుకొని అయితే వెళ్దామని వెళ్ళాము ఇంక ముందుకి. సో హోటల్ ఆర్య భవన్ అంట. చూసారు, ఇక్కడ మొత్తం తెలుగులో ఉంది, ఓన్లీ తెలుగు అండ్ ఇంగ్లీష్లోనే ఉంది. అంటే తెలుగు స్వాములు ఎంతమంది వస్తారో మీరు ఆలోచించవచ్చు. ఎక్కడ వేరే లాంగ్వేజ్లో ఉందా? లేదు. ఇక్కడ భీమవరం హోటల్ అంట, ఆంధ్ర భీమవరం హోటల్. వాళ్ళు భీమవరం వాళ్ళకి వాళ్ళకి సమా వాళ్ళు భీమవరం అని ఉంటుందని వాళ్ళకి ఎలా తెలిసిందో నాకు ఇప్పటికి అర్థం కాలేదు. ఇంకా ఇక్కడ అలా ఫోటోలు దిగొచ్చు అన్నమాట. మనం అలంకారం అంతా చేసిన తర్వాత అక్కడ ఫోటోలన్నీ దిగొచ్చు. సో ఇది నిజంగా చెప్పాలంటే చాలామందికి బ్రతుకు తెరువునిస్తుందని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు అవన్నీ కొంటున్నారు, వచ్చిన స్వాములందరూ అవన్నీ కొంటున్నారు, ఆ పేట తుల్లి ఆడుతున్నారు, డబ్బులు కొట్టించుకుంటున్నారంటే అవన్నిటి వలన వాళ్ళకి రెవెన్యూ వస్తుందని కూడా చెప్పొచ్చు మనం. ఎందుకంటే చాలామంది బతుకు తెరువు కూడా కల్పిస్తుందని చెప్పొచ్చు. ఇది ఓవర్ స్వామి టెంపుల్ అన్నమాట, దర్గా అంటారు కదా. సో ఈ ఓవర్ స్వామి టెంపుల్కి ఒకప్పుడు మీద పోల్చుకుంటూ ఇప్పుడైతే జనాలు అయితే తగ్గారు. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది. సో నేను ఇంకా దాని మీద కామెంట్ చేయదలుచుకోలేదు అనమాట. సో ఇది మనం అయితే ఇక్కడ లోపల మళ్ళీ అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఓవర్ స్వామికి ఆపోజిట్లో. ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడైతే మనం దర్శించుకొని ఇంకా అలా గ్రూప్ ఫోటో దిగాము. జనరల్గా మేము ఎక్కడికి వెళ్ళినా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగుతాం అన్నమాట. ఎందుకంటే అంతమంది స్వాములు, sixty members, so it's not a, నాకు తెలుసున్న ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తం మీద అరవై స్వాములు ఒకే ట్రూప్గా వెళ్ళేది ఒక వెయ్యి మంది ఉంటారు మహా అయితే. సో మొత్తం స్వాములందరూ కలిపి అక్కడైతే మేము గ్రూప్ ఫోటో అయితే దిగిన తర్వాత సో సెల్ఫీలు దిగేవాళ్ళు సెల్ఫీలు దిగుతారు. ఇంకా అందరూ తెలిసిందే కదా, ఈ మనకి ఒక గుర్తు అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువ అయ్యింది, ఈ సెల్ఫీలు ఇవన్నీ అనేది అందరికీ తెలిసిందే కాబట్టి సోషల్ మీడియా అనేది. ఈ వాటర్ ఉన్నాయి చూడండి, ఇవి ఎప్పుడు వేడివేడిగా మనకి ఇస్తూ ఉంటారన్నమాట. నిజంగా చాలా బాగున్నాయి వాటర్. వాటర్ బాగుండడం ఏంటి కామెడీగా మీరు అనుకోవచ్చు, కాకపోతే ఆ అల్లం వాటర్ అన్నమాట. మనకి ఏంటంటే చాలా మంచిది అనేది కూడా అనిపిస్తుంది. ఎందుకంటే తాగిన వెంటనే మీకు ఒక రీఫ్రెష్మెంట్ అనిపిస్తుంది. సో ఇక్కడైతే ఆయుధాలు ఉంటాయన్నమాట. అక్కడ కూడా దండం పెట్టుకొని ఇంకా మాకు గురుస్వామి అన్నీ చెప్పేవారు, ఇదేంటి ఇదేంటని. సో అక్కడి నుంచి అయితే మేము ముందుకెళ్ళారు అంతా. అందరూ నాతో పాటు వచ్చిన వాళ్ళు అయితే ఓవర్ స్వామి టెంపుల్కి అయితే రానన్నారు. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది కాబట్టి నేనైతే వెళ్ళాను. ఎందుకంటే నేను జనరల్గానే నేను మామూలుగా సివిల్లో ఉన్నప్పుడే నేను హజరత్ నిజాముద్దీన్ దర్గాకి వెళ్ళాను ఢిల్లీలో, అలాగే చర్చిలకు వెళ్తాను, గురుద్వారాకు కూడా అమృత్సర్ వెళ్తే గురుద్వారాలకి కంపల్సరీ అయితే వెళ్తాను అనమాట అమృత్సర్లో. సో నాకు అలాంటి అంటే ఈ నా ఒపీనియన్ ఏంటంటే సర్వదేవతారాధన నాది. సో వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది, మన ఒపీనియన్ నాది కాబట్టి నేను ఇంకా దీని గురించి కామెంట్ చేయదలుచుకోలేదు అనమాట. సో అలా అయితే నేనైతే ముందుకెళ్ళాను. ఎందుకంటే నాకు మామూలుగానే అలవాటు, జనరల్గా అన్ని టెంపుల్స్కి వెళ్తాను, అన్ని చర్చెస్కి వెళ్తాను, అన్ని మసీదులు మసీదులకు మాకు కాదు కానీ అన్ని దర్గాలకు వెళ్తాను. సో అన్ని గురుద్వారాలకి, బౌద్ధ టెంపుల్కి, జైన్ టెంపుల్కి అన్నింటికి వెళ్తూ ఉంటాను అనమాట. సో దాని తర్వాత అయితే ఇంక మేము ఇక్కడ ధర్మశాస్త్ర ఉంటారు.
అక్కడైతే దర్శించుకుంటారన్నమాట కన్యస్వాములు అంతాని. కన్యస్వాములే కాదు, వచ్చిన వాళ్ళందరూ దర్శ దర్శించుకుంటారు. సో అలాగే కన్యస్వాములకి స్పెషల్ అన్నమాట. అక్కడ అంత పేట తుల్లి ఆడిన తర్వాత అక్కడికి వెళ్ళి దర్శించుకుని అదే స్నానాలు చేసి దర్శించుకుంటారు అక్కడ. సో ఇంకా ఇది లోపల మాట అదంతా. ఇంకా మంచి కోలాహలంగా అయితే ఉంటుంది మొత్తం అంతా మనకి. సో లోపల ఇక్కడ ఇంకా ఇక్కడ నుంచి మన మనకి లోపల కెమెరా అలౌడ్ లేదు కాబట్టి అక్కడ ఫోటోలు తీయొద్దు అన్నారు కాబట్టి నేను ఇంకా తీయదలుచుకోలేదు అన్నమాట. లోపల ఎక్కడి వరకు అయితే మనకి ఇక్కడ నుంచి ఫోటోలు తీయొద్దు, ఫోటోగ్రఫీ is prohibited, లేదంటే ఫోటోకి ఇచ్చిన మనా హై అని ఎక్కడన్నా రాసారో ఇంకా అక్కడితో ఆపేస్తాను అనమాట, నేను చేయను ఇంకా. సో ఎందుకంటే అది నేను ఎప్పటి నుంచో పెట్టుకున్నాను అనుకున్నాను అంతే, అంతకన్నా వేరేది ఏం కాదు. ఇంకోటి ఇక్కడ చూసారా అల్లం నీళ్ళు ఇవన్నీ ఇస్తున్నారు మనకి, వేడివేడిగా తాగడమే. నేనైతే రెండు మూడు గ్లాసులు అలా ధారాపాలంగా తాగేవాడిని. ఇంకా వేడి చేస్తుందని తెలిసినా సరే తాగేవాడిని. సో ఇలా స్వాములందరూ కూడా ఇంకా అలా తాగేవారు అన్నమాట ఇంకా. సో ఇంకా నాకు తెలిసిన కేరళ మొత్తం హోటల్లో కూడా మనకి వేడి నీళ్ళే వాళ్ళు భోజనాలతో పాటు టిఫిన్తో పాటు ఇస్తున్నారు. బహుశా బాగా అరుగుతుందనేమో వేడి నీళ్ళు ఇస్తున్నారు. ఇది ఎరుమేలి బస్ స్టాప్ అన్నమాట. సో ఈ ఎరుమేలి బస్ స్టాప్ ఇక్కడైతే మేము ఫోటోలు దిగాము. ఇంకా నేను నేను ఒక ఫోటో దిగాను, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు, నా ఫోటో వేరే స్వామి దగ్గర ఉంది, ఇది చూసే గుర్తొచ్చింది. సో నేనైతే కలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇంకా ఇదంతా మంచి కోలాహలంగా ఉంటుంది మీకు. అసలు ఈ ఎలా అంటే టైంపాస్ అయిపోతుంది అన్నమాట. పిల్లలతో వెళ్తే మాత్రం, చిన్నపిల్లలతో ఇక్కడ వాళ్ళు రిఫ్రెష్మెంట్ బాగా పొందుతారని చెప్పొచ్చు. సో అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఎవరికాళ్ళు మా వైట్ ఫాదర్ దగ్గరికి వెళ్ళిపోయాం. అక్కడ వర్చువల్ క్యూ బుకింగ్ మేము బుక్ చేసుకున్నాం ఉంటాయి కదా, ముందే ట్రైన్లో ఆ స్వామి చింపారన్నమాట. చింపడం అంటే ఒజ్జుగా చింపడం. సో ఎవరి దారిలో ఇస్తున్నారన్నమాట. ఎందుకంటే మనం మన దగ్గర మనం పెట్టుకుని ఆధార్ కార్డు పెట్టుకుంటే మనకి వర్చువల్ క్యూ బుకింగ్ ఉంటే ఈజీగా అవుతుంది. మాది రాత్రి పదింటికి బుక్ చేసుకున్నాం. కాకపోతే మాకు తెలుసు ఇప్పుడు వెళ్ళలేమని. నెక్స్ట్ టూర్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో.